అదే నేను అంటాను, నేను ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేస్తావు. ఏమని ప్రార్థన చేస్తావు? నీ భర్త మారాలని ప్రార్థన చేస్తావు, నీ కొడుకు మారాలని ప్రార్థన చేస్తావు, నీ కుటుంబం బాగుండాలని ప్రార్థన చేస్తావు. కానీ ఎవరైనా వచ్చినప్పుడు నువ్వు అంటావు, అమ్మ మీ ఆయన మాట అంటే ఆ తాగుబోతున్న మాట అండి. రోజు నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? ప్రభువా నా భర్తను మార్చయ్యా, ఆ తిరుగుబోతు కొడుకును మార్చయ్యా, ప్రభువా నా కుటుంబాన్ని చక్కదిద్దయ్యా. నువ్వు చక్కదిద్దే దేవుడు అయ్యా, నువ్వు మార్చే దేవుడు అయ్యా, నువ్వు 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 కార్యం చేసే దేవుడు అని ప్రార్థన చేస్తావు. ప్రార్థన అయిపోయినట్టే పై మాటలు ఎలా ఉంటాయి? ప్రార్థనకి నీ మాటకి అస్సలు పొంతననేది ఉండటం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. జాగ్రత్త గమనించండి ప్రియులారా, మన ప్రార్థనకు సమాధానం ఎట్లా ఉండాలంటే మరలా నీ నోటి వెంబట అవిశ్వాసముతో కూడిన వేరొక మాట రాకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు ఏదైతే అడుగుతున్నావో నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది ఖచ్చితంగా కూడా జరుగుతుందని విశ్వాసముతో ప్రార్థన చేయాలి. మనం అలా ప్రార్థన చేయం. నీకు తెలుసు, నీకు తెలుసు ప్రార్థన ఒకటి చేస్తాం, మన వరకు వచ్చేసరికి ఏమంటాం చెప్పండి? ఏమో అక్క జరుగుతుందో జరగదో, వెళ్ళేలక్క చేపలు పడతాయో పడవో. అపనమ్మకం. ఏ నమ్మకం చెప్పలే నమ్మకం? అపనమ్మకం. అపనమ్మకం ఉంటే నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఏ కార్యము ఏ అద్భుతము కూడా జరగదు. బైబిల్లోనే రాయబడి ఉంది.